తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. జగన్ ముందర పొన్నవోలుకి ఘోర అవమానం జరిగిందా ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న లీగల్ సెల్ అని చెప్పేసి వాళ్ళతో ఒక సమావేశం నిర్వహించారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించి న్యాయవాదులతో ఆయన చర్చలు జరిపారు. ఒక మీటింగ్ అనేది నిర్వహించారు. ఆఫ్ కోర్స్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లాయర్లకు ఎక్కువ డిమాండ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో కూడా లాయర్లు ఎవరెవరైతే మంచి ఎఫిషియెంట్గా ఉంటారో వాళ్ళకి డిమాండ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి, అంటే ఆయన రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి లేదా దానికి ముందు నుంచి ఆయన పైన ఉన్న ఆరోపణలు, ఆ నేపథ్యంలో ఆ లాయర్లకైతే మాత్రం కొన్ని కోట్ల రూపాయల ఫీజులు చెల్లిస్తున్నారు అని చెప్పేసి అయితే బహిరంగ సీక్రెట్ అంటారా దాన్ని ఏమనుకోరో, బహిరంగ వాస్తవమైన విషయం. సో ఇక్కడ లాయర్లకి ఎంత డిమాండ్ ఎందుకు ఉందంటే కోలు కేసులు, వీటికి సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా వైఎస్ఆర్ లీగల్ సెల్ అని ఏదో పెట్టినట్టున్నారు. వైఎస్ఆర్ లా సంబంధించిన వ్యవహారం ఏదో పథకం మొత్తానికి వాళ్ళకి ఏదో ఇచ్చారు నెలకి. ఏ ప్రభుత్వంలో కూడా ఈ విధంగా లాయర్లకైతే మాత్రం డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి లాయర్లకే ఎందుకు ఇచ్చారు ఆ పథకం పెట్టి? మరి టీచర్లు ఉన్నారుగా, ప్రైవేట్ టీచర్సు. మీరు మెగా డిఎస్సి వేస్తానన్నారు, వెయ్యలేదు. కనీసం ఒకసారి మెగా డిఎస్సి వేయలేదు కదా, ప్రైవేట్ టీచర్లు ఉన్నారు కదా, ఎవరెవరైతే బీఈడీలు చేసి ఉన్నారో, ఎవరెవరైతే ఉద్యోగాలు రాక సతమతమవుతూ ఉన్నారో వాళ్ళకు కూడా కొన్ని పారామీటర్స్ పెట్టి వాళ్ళకి ఇవ్వచ్చుగా. టీచర్లు ఏం పాపం చేశారు? కానీ లాయర్లకి మాత్రం ఆ పథకాలు ఇంకోటో ఇంకోటో ఒక భరోసానైతే ఇచ్చారు. సో ఎందుకు అంటే ఇదిగో కేసులు ఈ విధంగా వస్తాయి కాబట్టి వాటిని వాదించడానికి అని కూడా విమర్శలు వస్తున్నాయి. సో ఇదంతా ఒక ఎత్తు. నిన్న ఆయన ఈ లీగల్ సెల్తో సమావేశం నిర్వహించి ఇదిగో మనం అలా చేద్దాం ఇలా చేద్దాం అంటే, ఇప్పుడు మామూలుగా సందర్భానుసారంగా ఆయా సమావేశాలు నిర్వహించాలి. మరి నిన్న ఏం సందర్భం ఉందని చెప్పేసి లాయర్లతో సమావేశం నిర్వహించారనుకోవాలి. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు పరిణామాలు కనబడతా ఉన్నాయి కాబట్టే ఈ ప్రకారంగా జరుగుతుందా? పైగా నిన్న ఆ యొక్క సమావేశానికి ముందు మామూలుగా పెద్దలకు నమస్కారం పెడతారుగా, సరే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారే, ఆయన అధికారంలో ఉన్న ఎక్కడ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ప్రస్తావన లేదు చూడండి. అంతెందుకు, రాజశేఖర రెడ్డి గారి పేరు లేదా ఆయన ఫోటో సాక్షి ఛానల్లో ఒక కార్నర్లో ఉంటుంది, ఆయన పైన పూలు పడుతున్నట్టుగా గ్రాఫిక్స్తో. అది ఎప్పుడు పంతొమ్మిదిలో అధికారంలోకి రాకముందు, ఎన్నికలకు ముందు వరకు అలా ఉండేది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ లోగో మార్చేశారు, అసలు రాజశేఖర్ బొమ్మ తీసేశారు. మరి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఎందుకు తీసేశారు అంటే ఎవరికి తెలియదు.
అప్పట్లో చాలా విమర్శలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారు, అదిగో ఎన్నికల వరకు రాజశేఖర రెడ్డి గారిని బ్రహ్మాండంగా ఉపయోగించుకుని ఆ ఫోటోను పెట్టుకున్నారు, ఆ తర్వాత తీసేశారని. సరే, పోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని మైమరిచేలాగా ఆయన పరిపాలన ఉందా అంటే అసలు సంబంధమే లేదు, ఆ పరిపాలన తీరికి ఈ పరిపాలన తీరికి అని చెప్పేసి మొన్న వచ్చిన ఫలితాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చుగా. సో ఇదంతా ఒక ఎత్తు. సరే, నిన్న ఆయన రాజశేఖర రెడ్డి గారిని మరలా గుర్తు చేసుకోవాలనుకున్నారు, పబ్లిక్కి చూపించాలనుకున్నారా, కానీ మొత్తానికి అక్కడ నివాళులు అర్పించారు. తప్పేం కాదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పర్సనల్ ఇష్యూ. ప్రక్కన ponnavolu sudhakar reddy గారు కూడా ఉన్నారు. నిన్న ఆ సమావేశం నిర్వహించినప్పుడు నేను నాకు అదే డౌట్ వచ్చింది, ponnavolu sudhakar reddy గారి ప్రస్తావన ఎక్కడా రాలేదేంటి, ఆయన మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ కదా, పైగా వైసీపీకి సంబంధించి ఎవరెవరి కేసులు ఏ ఉన్నా సరే వాటన్నిటిని కూడా వాదిస్తుంది ponnavolu sudhakar reddy. ఉదాహరణకి వల్లభనేని వంశీ కేసు కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, ఇట్లా ఏ ఒక్కరి కేసు తీసుకున్నా కానీ ponnavolu sudhakar reddy వాదించాడు. అంతెందుకు, ఇటీవల మరొక కేసు కూడా ఉంది, ర్యాష్ డ్రైవింగ్, బంగారుపాళ్యం కేసుకు సంబంధించిన వ్యవహారం. సారీ, బంగారుపాళ్యం కాదు, ఈ రెంటపాళ్ల ఈ రెంటపాళ్ల కేసుకు సంబంధించిన అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కారులో ఉన్నారు, వాళ్ళ డ్రైవరు ఇచ్చేశారు సెక్షన్ వన్ not five, ఆ తర్వాత సెక్షన్ మారిపోయింది, వెహికల్ మారిపోయింది అని అని చెప్పేసి అని కూడా ఆయన చేశారు. సో ఆ విధంగా ఇక్కడ ponnavolu sudhakar reddy గారు ప్రతి ఒక్క కేసుకు సంబంధించిన అంశం ఆయనే తీసుకుంటూ ఉంటే, ఓ ప్రక్కన ponnavolu sudhakar reddy గారు నిన్న ఆయన పెద్దగా అక్కడ ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు, సరే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఉన్నారు, కానీ పెద్దగా ఇన్వాల్వ్మెంట్ లేదు అని అని చెప్పేసి అయితే వార్తా కథనాలు బయటకు వస్తున్నాయి. అవి గాసిప్లో ఏంటో కానీ మొత్తానికి ఏ రకంగా అంటే ponnavolu sudhakar reddy కేసు కనుక వాదించాడు అంటే ఇక ఆ క్యాండిడేట్కి బెయిల్ రాదు. మనం గత కొన్ని కేసుల్లో చూసాం, చాలామందికి ఆ విధంగా జరిగింది. అంతెందుకు వల్లభనేని వంశీ నూట యాభై రోజులు ఎందుకున్నారో జైల్లో అంటే ఇదిగో ఈయన వాదనలను బట్టి ఆ విధంగా ఉంది, ఆ జడ్జి గారిని కన్విన్స్ అయ్యేలా కూడా వాదనలు వినిపించలేకపోతున్నాడు, చాలా వీక్గా చేస్తున్నాడు అనేది ఒకటి. అలాగే పోసాని కృష్ణమురళి ఆయనకి సంబంధించింది కూడా మామూలుగా వేరే ఏ అడ్వకేట్ని పెట్టుకున్నా ఈజీగా బెయిల్ వచ్చేస్తుంది, పొన్న పొన్నవోలు పెట్టారంటే మాత్రం ఇక వాళ్ళు బయటికి రాకుండా అలాగే మగ్గిపోతున్నారు అని చెప్పేసి కూడా ఆయన పైన చాలా విమర్శలు వచ్చినాయి. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇదంతా కూడా పొన్నవోలు కావాలని చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు అని అంటే అప్పుడు ఆయనకి అడ్వకేట్ జనరల్ ఎక్స్పెక్ట్ చేస్తే అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చారు, సో అందు గురించి ఆ రకంగా చేస్తున్నారు, అది ఒక వాదన. సో అసలు నాకు తెలిసి ponnavolu sudhakar reddy జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చాలా లాయల్గా ఉంటాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పైగా అత్యంత అభిమానం కలదు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఈ నేపథ్యంలోనే ఆయనకి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి ఇచ్చినప్పుడే చాలా సంతోషాన్ని వ్యక్తపరచడం కావచ్చు. ఇక అసలు ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తిని కాదు, జగన్మోహన్ రెడ్డి గారికే నేను అని చెప్పి డైరెక్ట్గా ఆయనే ఒకనొక ఇంటర్వ్యూలో మాట్లాడేశారు.
నాకు ప్రభుత్వమా పార్టీ అవన్నీ పక్కన పెట్టేసి నాకు జగన్మోహన్ రెడ్డి గారే దైవం అనే తరహాలో మాట్లాడారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు ఈయన కూడా ఇంగ్లాండ్ వెళ్ళటం, అక్కడ కొంతమందితో ఆయన మాట్లాడటం, భావోద్వేగానికి గురయ్యి జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు అది అని చెప్పేసి అనడం, ఆ వీడియో బయటికి లీక్ అవటం. సో అంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత అభిమానం ఉన్నది అని అర్థం చేసుకోండి. సరే, ఆయన ఎందుకు ఏడ్చాడు అవన్నీ ప్రక్కన పెట్టేసండి, అవినీతి ఆరోపణలు అక్రమాలు వాటికి సంబంధించింది కాదు. సో వాళ్ళిద్దరి మధ్య అసోసియేషన్ అటాచ్మెంట్ ఏంటి అనేది, అంత స్ట్రాంగ్ అటాచ్మెంట్ ఉంది పొన్నవోలు సుధాకర్ రెడ్డికి. మరి అటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డికి నిన్న అక్కడ ఆ లీగల్ సెల్తో సమావేశం నిర్వహించినప్పుడు ఎవరో కొంతమంది ప్రతిపాదనలు చేశారంట. ఈ కేసులకు సంబంధించిన అంశాలు మాత్రం మన వైసీపీ నాయకులు ఎవరైనా అరెస్ట్ అయితే ఆ కేసులకు సంబంధించిన అంశాలు పొన్నవోలుకు మాత్రం అప్పచెప్పమాకండి, అప్పచెప్తే అదే సంగతి, ఇక ఇంతే, ఇక వాళ్ళు బయటకు వచ్చేది లేదు, పెట్టేది లేదు, ఆయన వాదనలు అట్లా ఉన్నాయి, గత ట్రాక్ రికార్డు కూడా అదే తరహాలో ఉంది ఆయన చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవునా సరేలే అయితే పొన్నవోలును పక్కన పెట్టేద్దాం, ఇదంతా కాదులే కానీ వేరే వాళ్ళు మనం అరేంజ్ చేద్దాం అన్నట్టుగా, ఆ తర్వాత వీటన్నిటికీ ponnavolu sudhakar reddy గారు హర్ట్ అయిపోయి ఇట్లా చేస్తారా అట్లా అంటారా అని చెప్పేసి ఆయన అక్కడ నుంచి క్విట్ అయిపోయాడు అని చెప్పేసి అయితే వార్తా కథనాలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు? అవకాశాలు ఉంటాయా? జగన్మోహన్ రెడ్డి గారు ponnavolu sudhakar reddy గారిని అత్యంత సన్నిహితంగా దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. అలాగే ఈయన కూడా చాలా అభిమానంతో గౌరవంతో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉంటారు. సో అటువంటి వ్యక్తిని ఎందుకు ప్రక్కన పెడతారు? ఎవరో ప్రతిపాదన చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం తెలీదా? పైగా ఇప్పుడు దీనిపైన నేను అన్నీ చెక్ చేశాను. చెక్ చేస్తే వైసీపీ అఫీషియల్ పేజీలో మాత్రం చేశారు. ఏంటి అంటే పోస్ట్ పెట్టారు, అసలు ponnavolu sudhakar reddy పైన ఈ విధంగా చేశారు అనేది మాత్రం కేవలం ఫేక్ న్యూస్ అని చెప్పేసి అయితే వాళ్ళు డైరెక్ట్గా పెట్టారు. సో ఆ ప్రకారంగా చూస్తే ఇక్కడ ponnavolu sudhakar reddy గారికి ఉండే ఇంపార్టెన్స్ ఉంది పార్టీలో. అది లీగల్ సెల్లో ఉందా లేదా అనే దానికంటే కూడా పార్టీలో ప్రధానంగా ఉంది. అఫ్కోర్స్ ఆయనకు అధికార ప్రతినిధి కూడా ఇచ్చారు. సో ఏ విషయం అయినా సరే పార్టీ తరఫున ఆయన మాట్లాడొచ్చు. కాబట్టి ఇట్లా అనవసరమైన వార్తలు ఎందుకులే కానీ వాస్తవంగా ఏంటి అంటే ఇప్పుడు నిజంగా ప్రజల పర పరంగా మాట్లాడుకోవాల్సి వస్తే ప్రజల పక్షాన అసలు మామూలుగా న్యాయవాదులు ఎలా ఉంటారంటే ఓ ప్రక్కన ఒక కేసు ఉంది అంటే దానికి అటు ఇటు రెండు ప్రక్కల ఉంటారు, పాజిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు, నెగిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఎవరు వాదనలను బలంగా వినిపించి కన్విన్స్ చేయగలుగుతారో, సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టగలుగుతారో దానికి తగినట్టుగా ఆ న్యాయమూర్తి గారు ఆ యొక్క తీర్పుని ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్లో ప్రజలకి ఏ మేరకు ఆయన చేశాడు, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేసినప్పుడు ఆయన ప్రభుత్వానికి చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దానివల్ల మామూలుగా వైసీపీ పట్ల ఉన్న వ్యతిరేకతను కాస్త అసలు ponnavolu sudhakar reddy కూడా గట్టిగా వేశారు. అంటే అంతే వస్తుంది, ఇంకా ఆయన పార్టీ జెండా కప్పుకోవడం ఒకటే తప్పు లేదు, మిగతాదంతా కూడా యాజ్ it ఈస్గా చేసేసుకున్నాడు. సో ఆ ప్రకారంగా చేశాడు. ఇక తర్వాత అంటారా ఇక పార్టీ పెట్టుకుంది కాబట్టి ఇప్పుడు పార్టీకి సంబంధించిన వ్యవహారం కూడా ఓకే, కానీ ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో ఆ రకంగా ఆయన వ్యవహరించడం అనేది తప్పు. సో ఇప్పుడు అందువల్లనే ఇప్పుడు ఏంటి అంటే ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఆయన పైన అటాకింగ్ వెళ్ళిపోతూ ఉంటారు వైసీపీ ప్రత్యర్థి పార్టీలు. సో ఈ నేపథ్యంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డికి అయితే కొంచెం గట్టిగానే కౌంటర్ వేసేలాగా వీళ్ళందరూ హేళన చేసి మాట్లాడారు. ఆయన క్యాష్ కేసు అప్పచెప్పారంటే ఇక రామ్ రామ్ గోవిందానే, ఇక వాళ్ళు బయటకు వచ్చేది లేదు సచ్చేది లేదు అనే తరహాలో ఉన్నారు అని చెప్పేసి అనేది అవాస్తవం. ఒకవేళ ఏదైనా అంతర్గతంగా మాట్లాడుకుంటే మాట్లాడుకుని ఉండొచ్చు, కానీ అఫీషియల్గా పార్టీలో అట్లాంటి విషయాలు అయితే మాత్రం జరగలేదు అని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తారు. సో మొత్తం మీద ponnavolu sudhakar reddy పరిస్థితి ఎట్లాగుంది అంటే మాత్రం పార్టీకి ఎంత ఆయన లాయల్టీగా ఉన్నా కానీ ప్రజల్లో మాత్రం బీభత్సంగా ఆయన ట్రోల్ అయిపోయేలాగా ఆయన మాటలు, ఆయన చేష్టలు, ఆయన వాదనలు అన్నీ ఉన్నాయనేది మాత్రం ముమ్మాటికి వాస్తవం. ఇది మొత్తానికి పొన్నవోలు యొక్క పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ponnavolu sudhakar reddy ఎటువంటి లాయర్ అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.